S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. నేడు ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని పురస్కరించుకుని దర్శి సామాజిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ తాడికొండ సుమన్ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు మలేరియా వ్యాధి పట్ల అవగాహన కలిగి ఉండి మలేరియా రాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. దోమలు కుట్టకుండా పుట్టకుండా చూసుకోవాలని, ఇంట్లో గాని బయట గాని నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఆయన తెలిపారు. మలేరియా అంతం మనతోనే సాధ్యపడుతుందన్నారు. జ్వర లక్షణాలు ఉన్న ఎడల వెంటనే హాస్పిటల్కు వచ్చి రక్త పరీక్షలు చేయించుకుని తగు చికిత్సలు తీసుకోవాలని సూచించారు. దర్శి నియోజకవర్గ మలేరియా సబ్ యూనిట్ అధికారి బసవారెడ్డి మాట్లాడుతూ ప్రతి శుక్రవారం నీటి ప్రాంతాలన్నింటినీ శుభ్రం చేసుకుని దోమల వృద్ధిని అరికట్టాలన్నారు. మలేరియా రహిత సమాజమే మనందరి బాధ్యత అని, చేయి చేయి కలుపుదాం, మలేరియాని నివారిద్దామని, ప్రతి ఒక్కరూ దోమతెరలు వాడటం వల్ల మలేరియా వ్యాప్తికి అడ్డుకట్ట వేయవచ్చని ఆయన ఈ సందర్భంగా సూచించారు. రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి మలేరియాని పూర్తిగా నిర్మూలించడానికి ప్రభుత్వం లక్ష్యం పెట్టుకుందన్నారు. సురక్షిత జీవితం కోసం ఆరోగ్యకరమైన సమాజం ధ్యేయంతో పనిచేయాలని త్రికరణ శుద్ధిగా ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో head nurse Gousia, lab technicians మరియు హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
టార్గెట్
వాయిస్ ఇవ్వాలి నువ్వు.
అదే కదా.
నేనేం పోయి నెక్స్ట్ సూపరింటెండెంట్ ఎవరెవరు?
నేను మలేరియా నివారణలో నా బాధ్యతను గుర్తించి ఈరోజు మన భవిష్యత్తు కోసం దృఢ సంకల్పంతో ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను మలేరియా నివారణలో నా బాధ్యతను గుర్తించి ఈరోజు మన భవిష్యత్తు కోసం దృఢ సంకల్పంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మలేరియా వ్యాధి గురించి అవగాహన కలిగి ఉండి దాన్ని ఇతరులకు తెలియజేస్తాను.
మలేరియా వ్యాధి గురించి అవగాహన కలిగి ఉండి దాని ఇతరులకు తెలియజేస్తాను.
నా ఇంటి చుట్టూ నీటి నిల్వలు లేకుండా పరిశుభ్రంగా ఉంచుతాను.
మా ఇంటి చుట్టూ నీటి నిల్వలు లేకుండా పరిశుభ్రంగా ఉంచుతాను.
మలేరియా నుండి రక్షణకు మస్కిటో నెట్టు లేపనాలు వాడతాను.
మలేరియా నుండి రక్షణకు మస్కిటో నెట్ లేపనాలు వాడతాను.
మలేరియా లక్షణాలు వచ్చినప్పుడు వెంటనే వైద్యం తీసుకుంటాను.
మలేరియా లక్షణాలు వచ్చినప్పుడు వెంటనే వైద్యం తీసుకుంటాను.
ప్రభుత్వ ఆరోగ్య కార్యకర్తల, డాక్టర్ల సూచనలు పాటిస్తాను.
ప్రభుత్వ ఆరోగ్య కార్యకర్తల, డాక్టర్ల సూచనలు పాటిస్తాను.
మలేరియాకు ముగింపు అనేది మనందరి చేతుల్లోనే ఉందని గుర్తించి
మలేరియా ముగింపు అనేది మనందరి చేతుల్లో ఉందని గుర్తించి
మలేరియా రహిత సమాజం సాధించేందుకు కృషి చేస్తాను.
మలేరియా రహిత సమాజం సాధించేందుకు కృషి చేస్తాను.
సురక్షిత జీవితము, ఆరోగ్యవంతమైన సమాజమే
సురక్షిత జీవితము, ఆరోగ్యవంతమైన సమాజమే
ధ్యేయంగా పనిచేస్తానని త్రికరణ శుద్ధిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ధ్యేయంగా పనిచేస్తానని త్రికరణ ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈరోజు ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ ర్యాలీ జరపడం జరుగుతుంది. ప్రజల్లో అవగాహన కోసం ఈ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. ఒకప్పుడు మలేరియా మనందరినీ కబలించింది.
ఈ మలేరియా మెయిన్ దోమకాటు వల్ల వస్తుంది. ఈ దోమకాటుని మనం నివారించవచ్చు. దోమలను అరికట్టడము, దోమకా దోమకాటు నుంచి మనము రక్షణ పొంద రక్షణ పొందడము అంటే నెట్ మలేరియా నెట్లు వాడడము, దోమ కుట్టకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవడము, లేపనాలు వాడడము, అలాంటి వాటిని ఉపయోగించి దోమకాటుకు గురి కాకుండా ఉండి మలేరియా నుంచి మనం బయటపడవచ్చు. ఇప్పుడు ప్రజల్లో అవగాహన పెరిగింది. పెరగడం వల్ల మలేరియా కేసులు కూడా ఒకప్పుడు అంత తీవ్రత లేవు. మూడు రోజులు జ్వరం దాటగానే వచ్చి పరీక్షలు చేయించుకుంటున్నారు, దానికి తగ్గ మందులు వాడుతున్నారు. ప్రజల్లో పెరిగిన అవగాహన వల్ల మరియు గవర్నమెంట్ ద్వారా వచ్చినటువంటి ఈ ర్యాలీలు కానీ, ఏదైనా I material కానీ, ఏదైనా సామాజిక మాధ్యమాల్లో వచ్చిన వీడియోల ద్వారా కానీ మలేరియా తగ్గుముఖం పట్టింది. ఇది ఇలానే అందరూ జాగ్రత్తలు తీసుకుంటూ మలేరియా వ్యాధి నివారణలో తన వంతు కృషి చేయాలని కోరుకుంటున్నాను.